Andhra Pradesh deputy C M Pawan Kalyan sir పాలనలో తనదైనటువంటి మార్కు ముద్రనేస్తున్నాడు. A P deputy C M Pawan Kalyan sir ట్రెండును set చేస్తున్నాడు. తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన pawan kalyan టీడీపీ కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా బాధ్యతలను స్వీకరించిన తర్వాత సమావేశాలతో బిజీ బిజీగా గడుపుతున్న pawan kalyan సారు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి నిరంతరం ప్రజల సమస్యలను ఇన్నుట్లనే ఉన్నాడు. ఇంకా అంతనే కాదు, వాటిని ఎంబటే పరిష్కారం చూపించే విధంగా అడుగులేస్తున్నాడు. ఎవరైతే డిప్యూటీ సీఎం pawan kalyan సార్ను కలిసేందుకు వస్తున్న ప్రజల సమస్యలను పరిష్కరించాలంటూ అక్కడ ఉన్నోళ్ళకు ఎంబటే ఆదేశాలను జారీ చేస్తున్నాడు. నన్ను ఎవరన్నా కలవనీకొస్తే బాజాప్తుగా కలవనీయండి, సమస్య కోసమైతేనే నన్ను కలవనీయుండ్రి, ఉత్త ముచ్చట్లకు నా టైం వేస్ట్ చేయొద్దు, మీ టైం వేస్ట్ చేసుకోవద్దని కూడా చెప్తున్నాడు. అయితే ఈ డిప్యూటీ సీఎం pawan kalyan చేస్తున్న కృషి మీద సోషల్ మీడియాలో అభినందనలు అయితే వెల్లువెత్తుతున్నాయి. అసలు ఇప్పుడు ఇదంతా ముచ్చట ఎందుకు చెప్తున్నామంటే, భీమవరానికి చెందినటువంటి ఓ అమ్మ pawan kalyan సార్ తానకొచ్చి, సార్ మా అమ్మాయి తొమ్మిది నెలల క్రితం తప్పిపోయింది, అసలు ఏడికి పోయింది ఏమైంది అనేది మాకు జాడా పత్తా తెలుస్తలేదు, మేము ఆల్రెడీ దీని మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం కానీ ఏం ఫాయిదా కాలేదు సార్, మా బిడ్డ ఆసుకి మీరే ఎట్లనన్నా దొరకబట్టి తగిన న్యాయం చేయుండ్రి సార్, మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం ఇంత దూరం, మా బిడ్డ మాకు కావాలి సార్, ఆమె ఆసుకి తెలుస్తలేదు సార్ అని బాగా బాధపడేసరికి pawan kalyan సారు ఎంబటే రంగంలోకి దిగి అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఫోన్ చేసి, ఈ తల్లి బాధ ఏంది, ఆమె గోసేంది, తొమ్మిది నెలల కిందట కంప్లైంట్ ఇచ్చిందట కదా మిస్సింగ్ కేసు, మీరు ఎందుకు కేసు నమోదు చేసిండ్రా, ఎఫ్ఐఆర్ బుక్ చేసిండ్రా, ఏందంతా అశ్రద్ధ అని చెప్పి అందరినీ గట్టిగానే తలంటి ఎంబటే నాకు సాయంత్రం వరకు నివేదిక రావాలి, ఈ తల్లి వాళ్ళ పిల్ల ఆశుకి ఏమైంది ఏం కథ అనేది పూర్తిగా నాకు రిపోర్టు కావాలని చెప్పి గట్టిగానే ఆర్డర్ వేసిండట. ఇంకేమున్నది, పోలీసులు హుటాహుటిగా రంగంలోకి దిగి యాడున్నదో జాడపత్తా నలభై ఎనిమిది గంటలలో దొరకబట్టిర్రట. మొత్తానికి తల్లి ఏదైతే ఆవేదన పడ్డదో pawan kalyan సార్ దగ్గరికి వచ్చుడుతోనే సమస్యకు పరిష్కారం అవుడుతోనే మస్తు ఆనందపడుతున్నది. మాకు కావాల్సిన నాయకుడు గీనే కదా, మాకు ఉండాల్సిన లీడర్ గీనే కదా అని ఆ తల్లి మస్తు సంబరపడుతున్నది. అయితే ఈ ముచ్చట్లలోనే ఏపీలో అదృశ్యమైనటువంటి అమ్మాయిల మిస్సింగ్ కేసు ఏదైతే ఉన్నదో pawan kalyan సార్ ఒక కీలక నిర్ణయం తీసుకున్నాడు. దీంతో ఎంబటే రంగంలో దిగినటువంటి pawan kalyan భీమవరం పోలీసులతోని ఈ విషయాల మీద గట్టిగానే చర్చలు జరిపిండ్రు. కేసును వేగవంతంగా జరిపియాలని సూచనలు ఇచ్చిండు. ఇక deputy C M Pawan Kalyan sir జోక్యంతోని case వేగవంతం అవుడుతోని ఆ తొమ్మిది నెలల క్రితం భీమవరంలో తప్పిపోయిన అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమె జమ్మూలో ఉన్నట్లు పోలీసులు ఎరకబట్టిండ్రు. అక్కడి నుంచి ఆమెను వెనకకు తీసుకురాబోతున్నారు. ఇక ఈ ముచ్చటను కాకినాడ కలెక్టరేట్లో జరిగిన సమావేశంలో pawan kalyan సార్ ప్రస్తావించుకుంటూ వచ్చిండు. తొమ్మిది నెలల కిందట తప్పిపోయిన ఓ అమ్మాయిని మా ప్రభుత్వం వచ్చినాక నలభై ఎనిమిది గంటలలోనే పోలీసులు మిస్టరీని ఛేదించిండ్రని చెప్పి pawan kalyan సార్ పోలీసులకు ప్రశంసల జల్లులు కురిపించిండు. ప్రభుత్వం తలుచుకుంటే పోలీస్ శాఖ ఎంత బాగా పనిచేస్తుందో అనే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పుకుంటూ వచ్చిండు.
ఇంకోవైపు వైసీపీ పాలనలో ఏపీ ప్రభుత్వం ఆడపిల్లలు అదృష్టం అయ్యిండ్రని చెప్పి pawan kalyan సార్ గతంలో చెప్పిండు. ఈ ముచ్చటను ఎన్నికల ప్రచారంలో కూడా చెప్పుకొచ్చిండు. అంతకుముందు కూడా ఇదే ముచ్చటని చాలా సందర్భాలలో ముఖ్యంగా pawan kalyan సార్ ప్రతి మీటింగ్లలో చెప్పనే చెప్పిండు. ఏపీలో దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఆడపిల్లలు మిస్ అయ్యిండ్రంట. అప్పట్లో pawan kalyan సార్ చేసిన విమర్శలు రాజకీయంగా పెద్ద సంచలనాన్ని రేపినాయి. ఇక ఇదే ముచ్చటను మళ్ళొకసారి pawan kalyan సార్ చెప్పుకుంటూ వచ్చిండు. డిప్యూటీ సీఎం హోదాల ఆడపిల్లల అదృష్టం మీద మాట్లాడిన pawan kalyan సారు గత ఐదేళ్లల్లో ఎంతమంది ఆడపిల్లలు అదృష్టమైన వైసీపీ సర్కార్లో ఏమాత్రం కదలిక లేదన్నారు. ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు ఎవరు పట్టించుకునేటోళ్ళు కాదు. గంత మొద్దు నిద్రలో ఉండేది అప్పటి ప్రభుత్వం. ఇంక అంతేనే కాదు, పెద్ద పెద్ద పోలీస్ అధికారులతో నేను మాట్లాడతా, ఈ కేసుల మీద దర్యాప్తు జరిపేటందుకు ప్రత్యేకమైనటువంటి సెల్ను ఏర్పాటు చేస్తామని చెప్పి pawan kalyan అక్కడ ఉన్నోళ్ళకు హామీ ఇచ్చిండు. ఏదేమైనా అయ్యా మాకు ఈ ప్రాబ్లం ఉన్నది, మా సమస్య ఇది, మా గోస ఇది, జర పట్టించుకోండి సారు అంటే ఈయనే నాదులు లేని రోజులున్న ఈ రోజులల్లా pawan kalyan సారు ప్రతి ఒక్క సమస్యను దగ్గరుండి వాళ్ళకు ఏమేం కావాలి, వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లంకు సొల్యూషన్ చూస్తున్నారు చూడు, అది చాలా గొప్ప ముచ్చట అని తారీఫ్ చేస్తున్నారు నెటిజన్లు. ఇంకా అంతనే కాదు, ఈ డిప్యూటీ సీఎం pawan kalyan పాలన చూస్తుంటే అప్పట్లో వచ్చినటువంటి ఒకే ఒక్కటి సినిమాల అర్జున్ సారే కనబడుతున్నాడని చెప్పి అందరూ తారీఫ్ చేస్తున్నారు.